దీత్డి అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం అయ్యింది హారిక. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్లో 4లో అవకాశాలు అందుకుంది. ఇక హౌస్లో అభిజిత్తో కలిసి ఫ్రెండ్షిప్ చేయడంతో బయటకు వెళ్ళి ఇద్దరికి అనేక ఫ్యాన్ పేజెస్ క్రియేట్ అయ్యాయి. బిగ్ బాస్ హౌస్ తర్వాత హారిక తన డ్రెస్ స్టైల్, హెయిర్ స్టైల్ మొత్తం స్టైలే మార్చేసిందని చెప్పవచ్చు. ఇలా తన స్టైల్ మార్చడంతో చాలా మంది అభిమానులను దక్కించుకుంది అని చెప్పవచ్చు. ఇక ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ఎప్పటికప్పుడు బెస్ట్ మూమెంట్స్ సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే చీరలో ఒక డ్యాన్స్ వేస్తూ వీడియోను తన సోషల్ మీడియాలో అకౌంట్లో షేర్ చేసింది. చీరలో గ్లామరస్ చేయడంతో చాలా మంది నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఇక చీరలో కూడా బిగ్ బాస్లో తర్వాత గ్లామర్ షో చేస్తున్నారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. దీత్డి హారిక వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో మా వీడియో ద్వారా మీరు చూసేయండి.